Welcome to fact check. నేను వైష్ణవి. Pakistan Cricket Board ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. ఫలితంగా ఇతర సంక్షోభాల్ని చూడాల్సి వస్తోంది. అయితే తాజాగా పాకిస్తాన్ దేశీయ క్రికెట్ జట్లకు మెంటార్లుగా నియమించిన ప్రముఖ మాజీ స్టార్ క్రికెటర్లను ఆయా పదవుల నుంచి తొలగిస్తూ Pakistan Cricket Board నిర్ణయం తీసుకుంది. అయితే పీసీబీ చైర్మన్ మొహ్సిన్ నఖ్వీ నేతృత్వంలో జరిగిన పనితీరు సమీక్షా సమావేశం తర్వాతే ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. పీసీబీ దేశీయ క్రికెట్ మెరుగుపరచడానికి రెండు వేల ఇరవై నాలుగులో ఛాంపియన్స్ వన్డే కప్ కోసం ఈ ఐదుగురు మాజీ క్రికెటర్లని మెంటార్లుగా నియమించింది. అయితే వారి మార్గదర్శకత్వంలో ఆశించిన ఫలితాలు రాలేదని పీసీబీ భావించింది. అదే సమయంలో పీసీబీ ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటోంది. ముఖ్యంగా అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ నుంచి వచ్చే నిధులు రెండు వేల ఇరవై ఎనిమిది ముప్పై రెండు సైకిల్లో తగ్గే అవకాశం ఉందని భయపడుతోంది. ఈ మెంటార్లు ముఖ్యంగా Shoaib Malik Champions Trophy, Pakistan Super League సమయంలో టీవీ ఛానళ్లలో విశ్లేషకులుగా కనిపించి వారి మెంటార్ బాధ్యతలు నిర్లక్ష్యం చేశారు అనే విమర్శలు వచ్చాయి. ఇది పీసీబీ నిర్ణయంపై ప్రభావం చూపినట్లు కూడా తెలుస్తోంది. ఐదుగురిలో షోయబ్ మాలిక్ మాత్రం పీసీబీ నిర్ణయానికి ముందే, అంటే సుమారు రెండు వారాల క్రితమే తన మెంటార్ పదవి నుంచి రాజీనామా చేశారు. పీసీబీ ఈ ఐదుగురిని మెంటార్ పదవుల నుంచి తొలగించినప్పటికీ మిస్బాహ్ ఉల్ హక్ మరియు సర్ఫరాజ్ అహ్మద్లకి బోర్డులో కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. మిస్బాహ్ ఉల్ హక్ను పాకిస్తాన్ టెస్టు జట్టు హెడ్ కోచ్గా నియమించే అవకాశం ఉంది. అతను పాకిస్తాన్లో అత్యంత విజయవంతమైన టెస్టు కెప్టెన్లలో ఒకడు. యాభై ఆరు టెస్టులో ఇరవై ఆరు విజయాలు అందించాడు. సర్ఫరాజ్ అహ్మద్ను చీఫ్ సెలెక్టర్గా నియమించే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. పీసీబీ చైర్మన్ మొహసిన్ నఖ్వీ ఈ తొలగింపుని చేశారు. ఈ సమావేశం తర్వాత మెంటర్షిప్ ప్యానెల్ను రద్దు చేయాలని నిర్ణయించారంటే ఇతరులెవ్వరికీ పదవులు ఇవ్వరని ఎక్కువ మంది భావిస్తున్నారు. కారణం ఏదైనా మొత్తంగా పాకిస్తాన్ క్రికెట్ బోర్డులో సంక్షోభం తారాస్థాయికి చేరిందని తెలుస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.